మిత్రులారా, మల్లెలు పూచే వెన్నెల కాచే అన్న పాటకు ప్యారడీ వినండి. మల్లెలు పూచే వెన్నెల కాచే ఈ రేయి హాయిగా, మల్లెలు పూచే వెన్నెల కాచే ఈ రేయి హాయిగా, మమతలు వేయిగా పెనవేయి నన్ను తీయగా, మల్లెలు పూచే వెన్నెల కాచే ఈ రేయి హాయిగా, మమతలు వేయిగా పెనవేయి నన్ను తీయగా. దీనికి నేను రాసిన పాటను వినండి. ఎండలు కాచే చెమటలు కారే ఈ జ్యేష్ఠమాసన, ఎండలు కాచే చెమటలు కారే ఈ జ్యేష్ఠమాసన, a.c కూడా అలసి సొలసి ఆగనే, ఎండలు కాచే చెమటలు కారే ఈ జ్యేష్ఠమాసన. స్నానము చేసి యువతలకు రాగానే మరలా మరలా చెమటలు కారగా, పౌడరు పోసి మేకప్ వేసితే పట్టి పట్టీలుగా అంటుకుపోయగా, అంటుకుపోయినట్టి మేకప్ ఎంత వింతలే, ఎండలు కాచే చెమటలు కారే ఈ జ్యేష్ఠమాసన, a.c కూడా అలసి సొలసి ఆగనే, ఎండలు కాచే చెమటలు కారే ఈ జ్యేష్ఠమాసన, మల్లెలు పూచే వెన్నెల కాచే ఈ రేయి హాయిగా, మమతలు వేయిగా పెనవేయి నన్ను తీయగా. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు చూసే అవకాశం భవిష్యత్తులో నేను తప్పకుండా మీకు కల్పిస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ భారతి.